ఇక మనకి ఈ పర్సనాలిటీ టాపిక్ లో ఎగ్జామ్ పరంగా ఇంపార్టెంట్ అంశం ఏంటి అంటే సంఘర్షణ. సంఘర్షణ, కాన్ఫ్లిక్ట్ అంటాము. సంఘర్షణ, కాన్ఫ్లిక్ట్. మరి ఏంటి సంఘర్షణ అంటే రెండు విరుద్ధ కోరికలు, రెండు ఇష్టమైనవి కావచ్చు లేదా ఇష్టం లేని వాటిలో ఏదో ఒక దానిని ఎంపిక చేసుకునే క్రమంలో ఏదో ఒకటి తప్పనిసరిగా చూజ్ చేసుకోవాలి. చూజ్ చేసుకునే క్రమంలో వ్యక్తిలో ఏర్పడే టెన్షన్ నే ఏమని చెప్పొచ్చు అంటే సంఘర్షణ అని చెప్పొచ్చు. ఉదాహరణకి షాపింగ్ చేద్దామని వెళ్ళాం కార్తీక పౌర్ణమి సందర్భంగా. మరి వెళ్తే అక్కడ రెండు ఇష్టమైన శారీస్ కనిపించాయి, మనం ఒకటి మాత్రమే కొనుక్కోవాలి, దానికి తగ్గట్టుగా అమౌంట్ ఉన్నాయి. మరి ఒకసేపు కొద్దిసేపు ఇది చూస్తాం బాగుందని కొద్దిసేపు ఇది చూస్తాము. ఆ విధంగా ఏది రెండు నచ్చాయి కానీ రెండిట్లో ఏదో ఒకటి మాత్రమే తీసుకోవాలి, కొద్దిసేపు అది కొద్దిసేపు ఇది ఇట్లా చూస్తూ ఉంటాం. కాబట్టి ఈ విధంగా ఆ ఏది తెలుసుకోలేనటువంటి పరిస్థితి ఉంటుంది. అదే విధంగా మీరు రెండు పుస్తకాలు ఉన్నాయి, రెండు పుస్తకాల్లో ఏ పుస్తకం తీసుకోవాలి చదువుకోవటానికి, ఏ పబ్లికేషన్ మంచిది అని ఆలోచన చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు వ్యక్తులు ఏర్పడే టెన్షన్ నే మనం ఏమని చెప్పొచ్చు అంటే సంఘర్షణ అని చెప్పొచ్చు. మరి ఈ సంఘర్షణకు సంబంధించి డగ్లస్ డగ్లస్ మరియు హాలెండ్ డగ్లస్ మరియు హాలెండ్ అనేటువంటి విద్యావేత్తలు, మనోవిజ్ఞానవేత్తలు ఒక నిర్వచనం ఇచ్చారు. రెండు విరుద్ధ రెండు విరుద్ధ కోరికల మధ్య రెండు విరుద్ధ కోరికల మధ్య ఏర్పడిన రెండు విరుద్ధ కోరికల మధ్య ఏర్పడిన తన్యత వలన, తన్యత తన్యత అంటే టెన్షన్ అని అర్థం, టెన్షన్. రెండు విరుద్ధ కోరికల మధ్య ఏర్పడిన తన్యత వల్ల వ్యక్తిలో కలిగే వ్యక్తిలో కలిగే బాధాకర బాధాకర ఉద్వేగ స్థితిని బాధాకర ఉద్వేగ స్థితిని ఏమంటారు? సంఘర్షణ అంటారు. ఎవరు చెప్పారమ్మా? డగ్లస్ మరియు హాలెండ్ చెప్పారు. ఓకేనా? చూస్తున్నారా? రెండు విరుద్ధ కోరికల మధ్య ఏర్పడిన తన్యత వలన వ్యక్తిలో కలిగే బాధాకర ఉద్వేగ స్థితిని సంఘర్షణ అంటారని మనకి డగ్లస్ మరియు హాలెండ్ చెప్పారు. మరి సంఘర్షణ అనేది అసలు ఎన్ని రకాలుగా ఉంటుంది అంటే కర్ట్ లెవిన్ కర్ట్ లెవిన్ అనే విద్యావేత్త కర్ట్ లెవిన్ అనే విద్యావేత్త సంఘర్షణ నాలుగు రకాలుగా ఉంటుందని చెప్పాడు. సంఘర్షణ నాలుగు రకాలు. ఏంటి అవి? ఒకటి ఉపగమ ఉపగమ సంఘర్షణ, ఒకటి ఉపగమ ఉపగమ సంఘర్షణ, ఉపగమ ఉపగమ సంఘర్షణ. నెక్స్ట్ రెండోది పరిహార పరిహార సంఘర్షణ, పరిహార పరిహార సంఘర్షణ. నెక్స్ట్ మూడోది ఉపగమ పరిహార సంఘర్షణ, ఉపగమ పరిహార సంఘర్షణ. నెక్స్ట్ నాలుగోది ద్వి ఉపగమ పరిహార సంఘర్షణ, ద్వి ఉపగమ పరిహార సంఘర్షణ. అంటే ద్వి ఉపగమ ద్వి అంటే రెండు ఇష్టమైన అంశాలు, రెండు ఇష్టం లేనటువంటి అంశాలు, ద్వి ఉపగమ పరిహార సంఘర్షణ. ఇట్లా మనకి సంఘర్షణ అనేది నాలుగు రకాలుగా ఉంటుందని ఎవరు చెప్పారు? కర్ట్ లెవిన్ చెప్పాడు. ఏంటి అవి? ఒకటి ఉపగమ ఉపగమ సంఘర్షణ, రెండోది పరిహార పరిహార సంఘర్షణ, మూడోది ఉపగమ పరిహార సంఘర్షణ, నాలుగోది ద్వి ఉపగమ పరిహార సంఘర్షణ అంటాము. ఓకే, ఒక్కొక్క దాని గురించి చూద్దాం. ఒకటి ఉపగమ ఉపగమ సంఘర్షణ, ఉపగమ ఉపగమ సంఘర్షణ అప్రోచ్ అప్రోచ్ కాన్ఫ్లిక్ట్ అంటాము. అప్రోచ్ అప్రోచ్ కాన్ఫ్లిక్ట్. పరిహారం అంటే అవాయిడెన్స్ అవాయిడెన్స్ కాన్ఫ్లిక్ట్ అంటారు. ఉపగమ ఉపగమ సంఘర్షణ. మరి ఏంటి ఉపగమ ఉపగమ సంఘర్షణ అంటే రెండు ఆకర్షణీయమైన రెండు ఆకర్షణీయమైన రెండు ఆకర్షణీయమైన లేదా రెండు ఇష్టమైన అంశాలలో రెండు ఇష్టమైన అంశాలలో రెండు ఇష్టమైన అంశాలలో ఇప్పుడు నిన్న రెండు సినిమాలు విడుదలైనాయి. ఒకటి మట్కా, రెండోది కంగువ. రెండు చూడాలని ఉంది, కానీ దేనికి వెళ్ళాలో తెలుసుకోలేకపోతున్నాం. రెండు ఇష్టమైనవి, కంగువ ఇష్టమే, మట్కా ఇష్టమే, మరి దేనికి వెళ్ళాలో తెలుసుకోలేని పరిస్థితి ఉంది. అలాంటప్పుడు ఏర్పడే సంఘర్షణే ఉపగమ ఉపగమ సంఘర్షణ. రెండు ఆకర్షణీయమైన అంశాలు లేదా రెండు ఇష్టమైనటువంటి అంశాల్లో దేన్ని ఎంపిక చేసుకునే క్రమంలో ఏర్పడే సంఘర్షణ. అదే విధంగా రెండు ఒకేసారి రెండు జాబులు వచ్చినాయి అనుకోండి, మరి దేంట్లోకి మనం వెళ్ళాలి? రెండు ఇష్టమే, దేన్ని సూట్ చేసుకోవాలి తెలియనప్పుడు వ్యక్తులు ఏర్పడేటువంటి సంఘర్షణే ఉపగమ ఉపగమ సంఘర్షణ అంట. అవ్వా కావాలి బొవ్వా కావాలి అనే సామెతకు సంబంధించిన సంఘర్షణ ఏది అంటే ఉపగమ ఉపగమ సంఘర్షణ. ఇట్లా రెండు ఆకర్షణీయమైన రెండు ఇష్టమైన అంశాల్లో ఏదో ఒకదానిని ఏదో ఒకదానిని ఎంపిక చేసుకునే క్రమంలో ఏదో ఒకదానిని ఎంపిక చేసుకునే క్రమంలో చేసుకునే క్రమంలో ఏర్పడే సంఘర్షణ ఏర్పడే సంఘర్షణే ఉపగమ ఉపగమ సంఘర్షణ. ఓకేనా?
వ్యక్తికి సంబంధించి రెండు ప్లస్లే ఉంది, రెండు ప్లస్లే ఉంది. ఉన్నప్పుడు ఇది ఇష్టమే, ఇది ఇష్టమే, ఈ రెండు ఇష్టమైనటువంటి అంశాల్లో ఏదో ఒకదానిని మాత్రమే ఎంపిక చేసుకునే క్రమంలో ఏర్పడేటువంటి సంఘర్షణనే ఏమని చెప్పొచ్చు అంటే ఉపగమ ఉపగమ సంఘర్షణ అంటాం. ఉదాహరణ చూద్దాం. రవి అనేటువంటి వ్యక్తికి మ్యాథ్స్ సైన్స్ రెండు ఇష్టమే, మ్యాథ్స్ సైన్స్ రెండు ఇష్టమే, రెండు ఇష్టమే, కానీ ఏదో ఒకదానిని మాత్రమే ఎంపిక చేసుకోవాలి. రెండు ఇష్టమే కానీ ఏదో ఒకదానిని మాత్రమే ఎంపిక చేసుకోవాలి. అలాంటి సమయంలో ఏర్పడే సంఘర్షణ ఏమంటారు అంటే ఉపగమ ఉపగమ సంఘర్షణ అంటారు. అదేవిధంగా రెండు ఇష్టమైన స్వీట్స్ ఉన్నాయి కానీ ఏదో ఒకటి మాత్రమే మనం చూజ్ చేసుకోవాలి. అలాంటప్పుడు వ్యక్తులు ఏర్పడేటువంటి సంఘర్షణే ఉపగమ ఉపగమ సంఘర్షణ అంటాము. అదేవిధంగా రెండు ఇష్టమైన జాబులు వచ్చినాయి, ఆ రెండు జాబుల్లో ఏదో ఒక దానిని మాత్రమే చూజ్ చేసుకోవాలి. అప్పుడు ఏర్పడే సంఘర్షణే ఉపగమ ఉపగమ సంఘర్షణ. ఇట్లా రెండు ఇష్టమైన అంశాలు లేదా రెండు ఆకర్షణీయమైన అంశాల్లో ఏదో ఒకదానిని మాత్రమే ఎంపిక చేసుకునే క్రమంలో ఏర్పడే సంఘర్షణనే ఏమంటారు అంటే ఉపగమ ఉపగమ సంఘర్షణ అంటారు. ఓకేనండి, అందరూ కూడా మంచిగా వినండి, ఎందుకంటే దీంట్లో తప్పనిసరిగా బిట్ వస్తుంది కాబట్టి మంచిగా వింటాం, అవసరమైతే రాసుకోవటం. మరలా క్లాస్ అయిపోయిన తర్వాత మనకి ఇది మళ్ళీ యూట్యూబ్ లో కూడా అందుబాటులో మన రైట్ పాత్ అకాడమీలో అందుబాటులో ఉంటుంది. మరలా అవసరమైతే దాంట్లో చూడండి చూడండి మీ ఫ్రెండ్స్ కూడా చెప్పండి. ఈసారి ఖచ్చితంగా మన రైట్ పాత్ అకాడమీ మీకు TET లో కావచ్చు, అదేవిధంగా డిఎస్సిలో కావచ్చు మాక్సిమం సహాయం చేస్తుంది. మీరు రెగ్యులర్ గా మన ఛానల్ ని లైవ్ క్లాసెస్ ఫాలో కండి, ఇంకా అందరికీ తెలియజేయాలని కోరుకుంటూ నెక్స్ట్ రెండోది ఏంటి అంటే పరిహార పరిహార సంఘర్షణ. పరిహార పరిహార సంఘర్షణ. మరి పరిహార పరిహార సంఘర్షణ అంటే ఏంటంటే రెండు ఇష్టం లేని రెండు ఇష్టం లేని రెండు ఇష్టం లేని లేదా ఆకర్ వికర్షణీయమైన వికర్షణీయమైన రెండు వికర్షణీయమైన వికర్షణీయమైన అంశాలలో అంశాలలో ఏదో ఒకదానిని ఏదో ఒకదానిని దానిని ఎంపిక చేసుకునే క్రమంలో ఏదో ఒకదానిని ఎంపిక చేసుకునే క్రమంలో ఏర్పడే సంఘర్షణనే ఏమంటారు? పరిహార పరిహార సంఘర్షణ అంటారు. రెండు ఇష్టం లేని లేదా రెండు వికర్షణీయమైన అంశాల్లో ఏదో ఒకదానిని మాత్రమే ఎంపిక చేసుకునే క్రమంలో వ్యక్తిలో ఏర్పడేటువంటి సంఘర్షణే పరిహార పరిహార సంఘర్షణ. ముందు నుయ్యి వెనక గొయ్యి, ముందు నుయ్యి వెనక గొయ్యి అనే సామెతకు సంబంధించిన సంఘర్షణ ఏది అంటే పరిహార పరిహార సంఘర్షణ. మరి చూద్దాం ఏంటి రెండు కూడా మైనస్లే. ఈ రెండు కూడా మైనస్లే, రెండు కూడా ఇష్టం లేనటువంటి అంశాలు. రెండు ఇష్టం లేనటువంటి అంశాల్లో ఏదో ఒక దానిని మాత్రమే ఎంపిక చేసుకోవాల్సి ఉంటుంది. అలాంటప్పుడు ఏర్పడేటువంటి సంఘర్షణనే మనం ఏమని చెప్పొచ్చు అంటే పరిహార పరిహార సంఘర్షణ అంటారు. రెండు ఆకర్షణీయం కానీ లేదా వికర్షణీయమైనటువంటి అంశాల్లో ఏదో ఒక దానిని ఎంపిక చేసుకునే క్రమంలో ఏర్పడే సంఘర్షణ. ఎగ్జాంపుల్ చూద్దాం. పరీక్ష రాయాలని లేదు, పరీక్ష రాయాలని లేదు, ఫెయిల్ అవ్వాలని లేదు. పరీక్ష రాయాలని లేదు, ఫెయిల్ అవ్వాలని లేదు. ఇది ఏ రకమైన సంఘర్షణ? పరిహార పరిహార సంఘర్షణ. ఆట ఆడాలని లేదు, ఆట ఆడాలని లేదు, ఆట ఆడాలని లేదు, అదేవిధంగా ఓడిపోవాలని లేదు. ఆట ఆడాలని లేదు, ఓడిపోవాలని లేదు. మరి ఇలాంటప్పుడు ఏర్పడేటువంటి సంఘర్షణ ఏది అంటే పరిహార పరిహార సంఘర్షణ. ఇట్లా రెండు ఇష్టం లేనటువంటి అంశాల్లో, అదేవిధంగా రెండు వికర్షణీయమైన అంశాల్లో ఏదో ఒకదానిని ఎంపిక చేసుకునే క్రమంలో ఏర్పడే సంఘర్షణ. పరీక్ష రాయాలని లేదు అంటే రెండు ఇష్టం లేని, పరీక్ష రాయాలని లేదు, అట్నే ఫెయిల్ అవ్వాలని కూడా లేదు, అట్నే ఆట ఆడాలని లేదు, ఓడిపోవాలని కూడా లేదు. నెక్స్ట్ థర్డ్ వన్, మూడవది ఉపగమ పరిహారం. దీని మీద మనకి ఎగ్జామ్ పరంగా ఎక్కువ సార్లు అడుగుతాడు, ఎందుకంటే దీంట్లో రెండు ఉన్నాయి కాబట్టి దీని మీద ఎక్కువ అడిగే అవకాశం ఉంటుంది. ఉపగమ పరిహార సంఘర్షణ, ఓకేనా? ఉపగమ పరిహార సంఘర్షణ ఒకటి ఆకర్షణీయమైనది, ఒకటి ఆకర్షణీయం అంటే ఇష్టమైనటువంటి అంశము, మరొకటి వికర్షణీయమైనది, ఇష్టం లేనటువంటిది, వికర్షణీయమైనది, వికర్షణీయం. ఇట్లా ఒకటి ఆకర్షణీయం, మరొకటి వికర్షణీయమైన అంశాల్లో ఏదో ఒకదానిని ఎంపిక చేసుకునే క్రమంలో వ్యక్తిలో ఏర్పడేటువంటి సంఘర్షణే ఉపగమ పరిహార సంఘర్షణ. ఒకటి ప్లస్, అదేవిధంగా ఇంకోటి మైనస్, ఒకటి ఆకర్షణీయం, ఇంకొకటి వికర్షణీయం. ఆయన వాటిలో ఏదో ఒకదానిని ఎంపిక చేసుకోవాల్సి ఉంటుంది. అలాంటప్పుడు ఏర్పడేటువంటి సంఘర్షణే ఉపగమ పరిహార సంఘర్షణ అంటారు. ఎగ్జాంపుల్ చూద్దాం. జామకాయ తినాలని ఉంది, జామకాయ తినాలని ఉంది, తినాలని ఉంది, ఆకర్షణీయం. చెట్టు ఎక్కితే పడిపోతానేమో, చెట్టు ఎక్కితే పడతానేమో అనే భయం ఉంది. చెట్టు ఎక్కితే పడతానేమో భయం ఉంది. జాంకాయ తినాలని ఉంది, కాకపోతే చెట్టు ఎక్కితే పడిపోతానని భయం ఉంది. ఇది ఏ రకమైన సంఘర్షణ అంటే ఉపగమ పరిహార సంఘర్షణ. స్వీట్ తినాలని ఉంది, స్వీటు తినాలని ఉంది, స్వీట్ తినాలని ఉంది, షుగర్ వస్తుందేమోనన్న భయం ఉంది, షుగర్ వస్తుంది అని భయం ఉంది. ఇది ఏ రకమైన సంఘర్షణ? ఉపగమ పరిహార సంఘర్షణ. సినిమాకు వెళ్ళాలని ఉంది, సినిమాకు వెళ్ళాలని ఉంది, వెళ్ళాలని ఉంది, తండ్రి తిడతాడేమోనన్న భయం ఉంది, తండ్రి తిడతాడేమోనన్న భయం ఉంది. ఇది ఉపగమ పరిహార సంఘర్షణ. స్కూలుకు వెళ్ళాలని లేదు, స్కూల్కి వెళ్ళాలని లేదు, అది తనకి ఇష్టం అనమాట. స్కూల్కి వెళ్ళాలని లేదు, ఉపాధ్యాయుడు దండిస్తాడేమోనన్న భయం ఉంది. ఇది నెగిటివ్. ఉపాధ్యాయుడు దండిస్తాడేమన్న భయం ఉంది. ఇది ఏ రకమైన సంఘర్షణ? ఉపగమ పరిహార సంఘర్షణ. ఓకేనా? నెక్స్ట్ లాస్ట్ వన్, నాలుగోది, నాలుగు ద్వి ఉపగమం, ద్వి ఉపగమ పరిహార సంఘర్షణ, ద్వి ఉపగమ పరిహార సంఘర్షణ, ద్వి ఉపగమ పరిహార సంఘర్షణ. ఇక్కడ రెండు ఆకర్షణీయమైనవి, రెండు ఆకర్షణీయమైనవి, రెండు ఆకర్షణీయమైనవి, రెండు వికర్షణీయం, ఇష్టం లేనటువంటి అంశాల్లో, వికర్షణీయమైన అంశాల్లో ఏదో ఒకదానిని ఎంపిక చేసుకునే క్రమంలో ఏర్పడే సంఘర్షణనే ద్వి ఉపగమ పరిహార సంఘర్షణ అంటారు. రెండు ఆకర్షణీయమైనవి, రెండు వికర్షణీయమైన అంశాల్లో ఏదో ఒకదానిని ఎంపిక చేసుకునే క్రమంలో ఏర్పడేటువంటి సంఘర్షణని ద్వి ఉపగమ పరిహార సంఘర్షణ అంటారు. ఇక్కడ వ్యక్తికి సంబంధించి మనం చూస్తే ప్లస్ ఉంటుంది, ఒక మైనస్ ఉంటుంది, ఒక మైనస్ ఉంటుంది, ఒక ప్లస్ ఉంటుంది. ఇట్లా రెండు ఇష్టమైన అంశాలు, రెండు ఇష్టం లేనటువంటి అంశాలు ఇమిడి ఉంటాయి. ఉదాహరణకు ఎగ్జాంపుల్ చూద్దాం. గవర్నమెంట్ ఉద్యోగం, గవర్నమెంట్ ఉద్యోగం శాలరీ తక్కువ, శాలరీ తక్కువ. ప్రైవేట్ ఉద్యోగం శాలరీ ఎక్కువ, శాలరీ ఎక్కువ. ఇక్కడ చూడండి, గవర్నమెంట్ ఉద్యోగం అనేది ప్లస్, శాలరీ తక్కువ మైనస్. ప్రైవేట్ ఉద్యోగం అనేది మైనస్, శాలరీ ఎక్కువ ప్లస్. ఇలాంటి సిచ్యువేషన్ లో మరి మనం డెసిషన్ తీసుకోవాలి. మన గవర్నమెంట్ ఉద్యోగం వచ్చింది కానీ శాలరీ తక్కువ, ఎక్కడో మంచి సాఫ్ట్వేర్ ఉద్యోగం వచ్చింది శాలరీ ఎక్కువ. మరి దేన్ని చూజ్ చేసుకోవాలి?
గవర్నమెంట్ ఉద్యోగం మనం చేసినా చేయకపోయినా రిటైర్మెంట్ వయసు వరకు దాదాపు సిక్స్టీ టూ ఇయర్స్ వరకు, సిక్స్టీ ఇయర్స్ వరకు మనం సరే మంచిగా చేసే వాళ్ళు ఉన్నప్పటికీ చేసినా చేయకపోయినా నడుస్తుందన్న భావన ఉంది సొసైటీలో. కాబట్టి కాబట్టి ఎవరు తీసేసే వాళ్ళు ఉండరు. కాకపోతే శాలరీ తక్కువ ఉంది. ఇక ప్రైవేట్ ఉద్యోగం మనకి ఇష్టం లేకపోయినా మనమే బయటికి రావాలి, వాడికి ఇష్టం లేకపోయినా మనమే బయటికి రావాలి. కానీ చాలా అట్రాక్టివ్ శాలరీస్ ఉంటాయి. సాఫ్ట్వేర్లో చూడండి, మంచి మంచి అట్రాక్టివ్ శాలరీస్ ఉంటాయి. ఓకేనా? మరి దీన్ని చూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. ఒక అమ్మాయికి పెళ్లి చేయాలని అనుకున్నారు. మరి రెండు సంబంధాలు వచ్చినాయి. మరి ఎలాంటి సంబంధాలు వచ్చినాయి, పెళ్లి సంబంధాలు అనేది ఒకసారి చూద్దాం. ధనవంతుడు, ధనవంతుడు బాగా డబ్బులున్న సంబంధం వచ్చింది. కాకపోతే అందంగా లేడు, పిల్లగాడు అందగాడు కాదనమాట, అందంగా లేడు. అంటే ఇంకొక సంబంధం వచ్చింది, మంచి అందగాడు మహేష్ బాబు, అందంగా ఉంటాడు. కాకపోతే అతని దగ్గర పెద్ద ఎకనామికల్ గా పెద్దగా లేదనమాట, డబ్బులు తక్కువ, డబ్బులు తక్కువగా ఉన్నాయి, ఆస్తులు తక్కువగా ఉన్నాయి అనమాట. మరి ధనవంతుడు అనేది ప్లస్, అదేవిధంగా అందంగా లేడు అనేది మైనస్. అందంగా ఉంటాడు ప్లస్, డబ్బులు తక్కువ మైనస్. ఇట్లా సంబంధం వచ్చింది. కొంతమంది ఏం చెప్తారంటే అందం ఏముందమ్మా, బాగా డబ్బులు ఉన్నాయి కదా, డబ్బులు ఉంటే ఏదైనా చేయొచ్చు, అందంగా మారొచ్చు, చేసుకోమని చెప్తారు. కొంతమంది డబ్బులు ఏముందమ్మా, ఈడు జోడు బాగుండాలని చెప్తూ ఉంటారు. ఇలాంటి సందర్భంలో డెసిషన్ తీసుకోవడం చాలా కష్టంగా ఉంటుంది. ఇట్లా రెండు ఉన్నప్పుడు ఏదో ఒకటి చూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలాంటప్పుడు ఏర్పడేటువంటి సంఘర్షణే మనం ద్వి ఉపగమ పరిహార సంఘర్షణ అంటాం. ఓకేనా? ఇట్లా సంఘర్షణ అనేది ప్రధానంగా నాలుగు రకాలు. నాలుగు రకాలని ఎవరు చెప్పారు అంటే కర్ట్ లెవిన్ చెప్పాడు. కర్ట్ లెవిన్ చెప్పాడు. ఒకటి ఉపగమ ఉపగమ సంఘర్షణ, రెండోది పరిహార పరిహార సంఘర్షణ, మూడోది ఉపగమ పరిహార సంఘర్షణ, నాలుగోది ద్వి ఉపగమ పరిహార సంఘర్షణ అని చెప్తాం. ఓకేనా? ఇది సంఘర్షణకు సంబంధించినటువంటిది. కాబట్టి మనం ఇలా మంచి టాపిక్స్ రెండు కూడా ఎగ్జామ్ పరంగా ఉపయోగపడేటువంటి తెలుసుకున్నాం. ఒకటి ప్రక్షేప పరీక్షలు, మూర్తిమత్వాన్ని అంచనా వేసేటువంటి ప్రక్షేప పరీక్షల గురించి తెలుసుకున్నాం. నెక్స్ట్ రెండవది వచ్చేసి మనకి సంఘర్షణ అంటే ఏంటి, ఆ సంఘర్షణ రకాలకు సంబంధించి మనం తెలుసుకోవటం జరిగింది. ఓకేనా?